Welcome to Tarot Divine Messages one. Dear viewers, collective దేని మీద ఫోకస్ చేయాలి? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, దేని మీద ఫోకస్ చేయాలి? మీరు ఏదైతే మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారో హోమ్ లైఫ్ మీద ఫోకస్ చేయాలండి. అండ్ ఎవరైతే మిస్ అవ్వకూడదని మీ విషయంలో అనుకుంటున్నారో వాళ్ళని క్లియర్గా మీ యొక్క గాడ్నెస్ కొట్టిపాడేశారు. సెల్ఫ్ కేర్ తీసుకోవడంలో ఫోకస్ చేయాలి. మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవడంలో, సెల్ఫ్ కేర్ తీసుకోవడంలో, స్కిన్ కేర్ తీ స్కిన్ కేర్ చేయడంలో అండ్ అలాగే మీ యొక్క హెల్త్ గురించి పట్టించుకోవడంలో, టైంకి తినడంలో, తగినంత నిద్రపోవడంలో మీరు కేర్ చేయాలి ఖచ్చితంగా. ఇదైతే మర్చిపో మర్చిపోకూడని విషయం అండి. ఖచ్చితంగా చేసి తీరాలి మీరు, ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు, కాంప్రమైజ్ అవ్వడానికి అవకాశం లేదు. అండ్ మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఎవరికి దారి లేదండి. సో ఆబ్వియస్లీ మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిలో మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది అండ్ మనీ కూడా వచ్చి తీరుతాయి. అందులో ఎలాంటి డౌటు లేదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, అసలు మిస్ అవ్వదండి, ఓకేనా? ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.